డ్రగ్స్ పోరుయాత్రలో భాగంగా మూడు రోజు దండేపల్లి, వీరనారాయణపూరు, వల్లభాపూరు, సూరారం, కోతుల గ్రామాలలో నిర్వహించారు. ఈ యాత్రలో కవ్వా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ ఇంటి మనుగడకు మహిళల పాత్ర ఎంత ముఖ్యమో గ్రామాల సమగ్ర అభివృద్ధికి పాటుపడవలసిందిగా మహిళా సంఘాలు కృషి చేయవలసిందిగా పిలుపునిచ్చారు. ఇల్లు అభివృద్ధికి, గ్రామాభివృద్ధికి మద్యము, బెల్ట్ షాపులు అపశకునాలుగా అడ్డుపడుతుంటే వాటికి తోడు డ్రగ్స్ మహమ్మారి గ్రామాల్లో విస్తరించి చదువుకునే విద్యార్థులతో మొదలుకొని ఉద్యోగాలు చేసుకునేటటువంటి యువత వరకు విస్తరించి బానిసలుగా మార్చి తల్లిదండ్రులకు ఇటు సమాజానికి విధ్వంసకర శక్తులుగా తయారు చేస్తున్నది. కడుపు నిండా కనిపించిన తల్లిదండ్రులు, పిల్లలకు జ్ఞానబుద్ధులు చెప్పిన ఉపాధ్యాయులు నిత్యం వారిని పరిశీలిస్తూ జీవితంలో ఉన్నత పౌరులుగా ఎదిగే విధంగా కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. పోలీసులతో పాటు సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు కలిసి డ్రగ్స్ మహమ్మారి అంతం చేసి ఆరోగ్యవంతమైన జ్ఞాన సమాజాన్ని తీర్చిదిద్దాలని కోరారు. ఇట్టి కార్యక్రమంలో శ్రీపతి రవీందర్ గౌడ్, వ్యవసాయ ప్రాథమిక సహకార సంఘం అధ్యక్షులు, తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చేప్యాల ప్రకాష్, అంబేద్కర్ సంఘం హన్మకొండ జిల్లా మాజీ అధ్యక్షులు సాతూరి చంద్రమౌళి, అక్కన్నపేట మండల జేసీ కోఆర్డినేటర్ వేముల జగదీష్, చెంచు ఐలయ్య, సిసి రవీందర్, వివోఏలు, సిఏలు, మహిళలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.